జై మాదిగా. ఈనాటి ముఖ్య కార్యకర్తల సమావేశానికి ఈరోజు నారాయణఖేడ్ నియోజకవర్గం Kangti మండలం తడ్కల్ గ్రామంలో జరుగుతున్నటువంటి ఈనాటి సమావేశానికి సభ అధ్యక్షత లాల్ ప్రసాద్ మాదిగ, లాల్ కుమార్ మాదిగ ఆధ్వర్యంలో జరుగుతుంది. గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు చేయూత పింఛన్దారుల కోసానికి, వికలాంగుల కోసానికి, అదేవిధంగా కండర క్షీణిత వాళ్ళ కోసానికి పెన్షన్ పెరగాలని గత నెల రోజులుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్న సందర్భం తెలిసిందే. మొన్నటి మొన్న మన సంగారెడ్డి జిల్లాలో జిల్లా సభకు కూడా రావడం జరిగింది. మందకృష్ణ మాదిగ గారు ఈ సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల్లో ఎవరైతే ఉన్నారో వృద్ధులు, వితంతుల కోసానికి ఈరోజు వాళ్ళ పెంపుకై పింఛన్ కోసానికి పోరాటం చేయడం జరుగుతుంది. గతంలో చూసుకున్నట్లయితే వరంగల్ జిల్లాలో జరిగినటువంటి సంఘటన ఆధారంగా రాజమ్మ, రాజయ్య వాళ్ళ వృద్ధాప్యంలో చనిపోతే ఆ సంఘటన పేపర్లో చూసి, తర్వాత అదేవిధంగా నర్సంపేటలో ఉన్నటువంటి వాళ్ళ కూతురు అయినటువంటి ఆమె తీసుకెళ్ళి అడవిలో పారేసిన సందర్భంలో లారీ ఆమె మీద ఎక్కడం జరిగింది. ఆమె చని చనిపోవడం జరుగుతుంది. అంటే కన్న కూతురే కసాయిగా మారితే అనే సంఘటన చూసి మందకృష్ణ మాదిగ గారు చెల్లించిపోయి రెండు వేల పన్నెండు సంవత్సరంలో ఖచ్చితంగా ఈ సమాజంలో ఉన్నటువంటి ఎవరైతే వృద్ధులు ఉన్నారో, ఒంటరి మహిళలు ఉన్నారో, వితంతులు ఉన్నారో వాళ్ళ కోసానికి ఆ రోజు పోరాటం చేసి పింఛను సాధించడం జరిగింది. ఇదే సందర్భంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా మేము అధికారం వస్తే ఖచ్చితంగా రెండు వేలు ఉన్నటువంటి పెన్షన్ను నాలుగు వేలు చేస్తామని, అదేవిధంగా ఇప్పుడున్నటువంటి నాలుగు వేల పెన్షన్ వికలాంగులకు ఏదైతే వస్తుందో అది ఆరు వేలు చేస్తామని, కండర క్షీణత ఏదైతే వ్యాధితో ఉన్నారో వాళ్ళకి పదిహేను వేలు చేస్తామని హామీ ఇచ్చి తెలంగాణలో ఉన్నటువంటి చేయూత పెన్షన్దారుల, వికలాంగుల, ఒంటరి మహిళల, వితంతుల ఓట్లు వేసుకొని సుమారుగా ఈ రాష్ట్రంలో వాళ్ళ ఓట్లు యాభై లక్షల మంది ఉంటారు. వాళ్ళ ఓట్లు వేసుకొని దండుకొని అధికారం వచ్చి సుమారుగా ఇరవై నెలలు పైచీలకు రావస్తున్నా కూడా ఇంతవరకు వాళ్ళ పెన్షన్ పెంచుతలేరు. ఇది గమనించినటువంటి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు మరో పోరాటానికి సిద్ధమైనారు.
సెప్టెంబర్ మూడున ఎల్బీ స్టేడియంలో లక్షలాది మందితోని వితంతుల వృద్ధుల పెన్షన్కాయ మహాగర్జన పేరుతో సెప్టెంబర్ మూడున జరగబోతుంది. కాబట్టి ఈ నేపథ్యంలోనే మొన్న మందకృష్ణ మాదిగ గారిని కలిసిన వెంటనే ఖచ్చితంగా ఈ జిల్లాకు సంబంధించినటువంటి పటాన్చెరు కానీ, నారాయణఖేడ్ కానీ, అదేవిధంగా ఆందోళన కానీ నేను వస్తా, మరో పర్యటన వస్తా అని చెప్పడం జరిగింది. అన్న తీసుకున్న నిర్ణయం ప్రకారం మందకృష్ణ మాదిగ గారు ఈ నెల పద్ పద్నాలుగో తేదీన తడ్కల్ కేంద్రానికి రాబోతుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకం వేలాది మంది వచ్చి ఆ రోజు అన్న ఏం చెప్తాడో ఖచ్చితంగా ఆ మీటింగ్ను సక్సెస్ చేసుకున్న బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి మన అందరి మీద ఉందని తెలియజేస్తూ ఉన్నా. అన్నగారు మన మీద తీసుకున్నటువంటి నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఇక్కడ ఉన్నటువంటి అన్ని గ్రామాలకు సంబంధించినటువంటి నా ఎవరైతే ఉన్నారో ఒంటరి మహిళలను, వృద్ధులను, వితంతులను, అదేవిధంగా కండక్షీణత, వికలాంగులను అన్ని వర్గాలు ఉంటారు. కాబట్టి మీరు అందరూ కష్టపడి అందరూ ఊరూరా తిరిగి కమిటీలు వేస్తూ తిరగడం ద్వారా ఆ రోజు ఫలానా దేవి ఫంక్షన్ హాల్లో ఉంది, గార్డెన్లో ఉంది అని మీరు పనిచేసి ఊరూరు ప్రచార రథాలు ఏర్పాటు చేసుకుంటేనే ఆ రోజు అద్భుతంగా ప్రచారమై ఈ నియోజకవర్గం మొత్తం ప్రచారమై ఆ రోజు అద్భుతంగా ప్రజలు వస్తారని తెలియజేస్తున్నా. ఇది రెండు నియోజక నియోజకవర్గాలకు సంబంధించినటువంటి సమావేశం. జహీరాబాదు సుమారుగా ఎనభై కిలోమీటర్ల దూరం ఉంది, అక్కడ ఒక మూడు వందల మంది వస్తారు. కానీ ఇక్కడనే ఒక రెండు వేల మంది వస్తే ఖచ్చితంగా మనం అనుకున్న లక్ష్యం ఏదైతే ఉందో రేపు జరగబోయే సమావేశము ఖచ్చితంగా సక్సెస్ఫుల్ అవుతుంది. దాని ద్వారా కంటి మండలము చుట్టుపక్కల గ్రామాలు ఉన్నటువంటి ప్రజలు మరింత ఉద్యమ చైతన్యవంతులు అవుతారని తెలియజేస్తున్నా. ఎమ్మార్పీఎస్ మరింత శక్తివంతంగా తయారవుతుంది. ఏదైతే ఉందో మందకృష్ణ మాదిగ గారు ఈ సమాజానికి వర్గాలు అన్ని వర్గాలు కూడాట్టుకొని భవిష్యత్తులో హక్కులు సాధించడం జరిగింది. ఆత్మగౌరవం తెచ్చిపెట్టిండు మాదిగలకు. నెక్స్ట్ రాజ్యాధికారం, ఇవన్నీ చూస్తూ ఉంటే ఖచ్చితంగా భవిష్యత్తులో అన్న తీసుకున్న నిర్ణయము ఖచ్చితంగా ఈ పేద ప్రజలకు ఖచ్చితంగా రాజకీయాల దిశగా ఏదైతే ఫలాలు పొంద పొందక పొందకుండా ఎన్ని సంవత్సరాలు ఉన్నామో ఖచ్చితంగా అయితే వచ్చే విధంగా ఉంటుందని తెలియజేస్తూ ఉన్నా. ఖచ్చితంగా ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం రేపు పనిచేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే అన్నగారు వస్తుంది కాబట్టి అన్ని వర్గాలను పింఛను తీసుకునే మహిళలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, ఎవరైనా కూడా అన్ని వర్గాలు ఉంటారు. ముసలి వాళ్ళు ఒక మాదిగల్లో ఉండరు, వికలాంగులు ఓన్లీ మాదిగల్లో ఉండరు, ఒంటరి మహిళలు మాదిగల్లో ఉండరు, అన్ని కులాల్లో ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా మీ ఆధార్ కార్డు తీసుకొని రండి అని చెప్పండి. ఖచ్చితంగా వాళ్ళు వేలాది మందికి వస్తారు. ఎవరైతే పింఛన్ రాకుండా ఉన్నారో వాళ్ళ కోసం కూడా మనం రేపు ఫైట్ చేయడం జరుగుతుంది. కాబట్టి రేపు సమావేశాన్ని మనం ఈ సీరియస్గా ఈ మూడు రోజులు కష్టపడే పడితేనే మనము రేపు సమావేశం సక్సెస్ చేసుకుంటాం. దీనికోసానికి ఇప్పుడే మనం ఇన్ఛార్జీలు ప్రకటించినాము. కంటి, అదేవిధంగా కలయేరు, అదేవిధంగా సిర్గాపూర్ సంబంధించి విజయ అన్న అబ్రాహం ఉంటాడు. అదేవిధంగా నారాయణఖేడ్ వచ్చేసి మా మనూరు వచ్చేసి నాగిలిగిద్ద వచ్చేసి అన్న మన ఏది ఎమ్మార్పీఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి అన్న జీవన్ మాదిగ గారు ఉంటారు. ఇదే విధంగా ఈ గ్రామానికి సంబంధించినటువంటి పెద్ద మనిషి ఉంటాడు. అదేవిధంగా ఈ ఈ మండలానికి సంబంధించినటువంటి లాల్ కుమార్ ఎమ్మార్పీఎస్ మండల అధ్యక్షుడు కూడా కీలకంగా ఇప్పుడు నువ్వు తీసుకున్న బాధ్యత ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఈ సమ సమావేశం సక్సెస్ అయితే దానికి ఇక్కడ ఉన్నటువంటి అందరికి పేరు వస్తుంది. దీనికి స్పెషల్గా ఈరోజు ఇంతమంది కూడగట్టి సమన్వయం చేసి ఇవాళ జిల్లాల సంగారెడ్డికి ఉద్యమపరంగా తెలంగాణ వ్యాప్తంగా చూస్తున్నారంటే కారణం కూడా జాను, ఈ ప్రాంతవాసి. వాస్తవానికి జాను ప్రతి ఒక్క కార్యక్రమం సోషల్ మీడియా ద్వారా యూనివర్సిటీలో కూడా చాలామంది నాతో నాతో నిన్న మొన్న మాట్లాడినప్పుడు జాను పెట్టే పోస్టులు రాష్ట్ర వ్యాప్తంగా చూస్తూ ఉంటారు. కాబట్టి మీ ప్రాంతవాసి జాన్ కూడా ఎంతో ఏది ఒక కమిట్మెంట్తోని పనిచేస్తూ ఉన్నాడు. మీరు కూడా అతనికి సపోర్ట్ చేయండి ఖచ్చితంగా. రేపు నాయకత్వం, ఎందుకంటే మనం బలంగా ఎప్పుడైతే మన నాయకుడు వచ్చే విధ వచ్చిన ఏ టైంలో అయితే వస్తున్నో ఆ టైంలో వేలాది మందితో చేస్తే ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ప్రాంతాలు అందరూ ఏం ఏమంటారంటే బలంగా ఉంటుంది ఉద్యమం, ఎమ్మార్పీఎస్ బలంగా ఉంటే మిమ్మల్ని ఇంతవరకు తమ్ముడు ఒక మాట అన్నాడు, ఒక రూమ్ ఇవ్వడానికి మా అన్న వస్తున్నారంటే కొంత అన్న ఇబ్బంది పెట్టిన అనే పరిస్థితి చెప్పిండు. కానీ రేపు భవిష్యత్తులో ఇక్కడ ఇక్కడ ఖచ్చితంగా మీటింగ్ జరిగితే రేపు చుట్టుపక్కల ఏరియా సుమారుగా ఎటు వంద కిలోమీటర్లు చర్చ జరుగుతుంది. ఖచ్చితంగా భవిష్యత్తులో కూడా ఎవడైనా మాదిగలను అవమానిస్తే వానికి తోలు తీర్చే రోజు వస్తుందని తెలియజేస్తూ ఉన్నా. ఏదేమైనా ఖచ్చితంగా రేపు జరగబోయే ఏదైతే వృద్ధుల వితంతుల చేయూత పింఛన్దారుల పెంపుకై మందకృష్ణ మాదిగ వస్తున్నాడో ఖచ్చితంగా మీరు అందరూ కలిసిమెలిసిగా పనిచేయాల్సిన అవసరం ఉన్నది. టైం వృధా చేయకండి. ఈ రోజు నుంచి నేను ఇరవై నాలుగు గంటలు ప్రతి గ్రామం వెళ్ళి ప్రతి అవ్వను, ప్రతి చెల్లిని, ప్రతి సర్పంచిని, ప్రతి వ్యక్తిని కలవాలి. అదేవిధంగా ప్రచారాలు ఏర్పాటు చేసుకొని పనిచేయాల్సిన అవసరము ప్రతి వ్యక్తి ఉందని తెలియజేస్తున్నా. అదేవిధంగా విజయాల మీద, అదేవిధంగా జీవనాల మీద మీకు ప్రధాన బాధ్యత ఉందని తెలియజేస్తున్నా. మీరు ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ఏర్పాటు చేయాలి, ఖచ్చితంగా జనసమీకరణ చేయాలి. అనుకున్న టార్గెట్ మూడు వేల మంది మనం అనుకుంటున్నాం, కానీ రెండు వేల మంది మనం రీచ్ అయితే ఖచ్చితంగా సభ సక్సెస్ చేసుకున్నట్లు అవుతుంది. ఈ సంగారెడ్డి జిల్లాలో ఏ విధంగా సభను సక్సెస్ చేసుకున్నామో దాని మించే ఉన్నది ఇక్కడ హాలు. ఆ రీతిలో మనం సక్సెస్ చేసుకోవాలంటే మీరందరూ కష్టపడాల్సిన అవసరం ఉన్నది. ఏదో జనాలు పోయి ఏదో వస్తారంటే కష్టమవుతుంది. ఖచ్చితంగా ఏదైతే టార్గెట్ ఇచ్చిందో దాని ప్రకారమే తీసుకొని రావాలి. ఆ రోజు జీవనాన్న ఏదైతే మూడు రెండు వందలు ఇచ్చిండో రెండు వందల మందితో రావాలి. నాలుగు వందల మంది ఏదైతే అన్న ఇచ్చిండో నాలుగు వందల మంది చూపెట్టాలి. అప్పుడే అందరు సమిష్టిగా ఎవరి పని వాళ్ళు చేయడం ద్వారా సక్సెస్ అవుతుంది. కాబట్టి మీ టైం ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ఏదేమైనా అందరం పనిచేసేది అన్న నాయకత్వంలో పనిచేస్తున్నాం కాబట్టి అన్న చే అన్న పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రపంచంలో అనేక ఉద్యమాలు జరిగాయి. కానీ మందకృష్ణ మాదిగ చేస్తున్నటువంటి ఈ పోరాటంలో మనం అందరం భాగస్వాములైనామంటే రేపు చరిత్రలో మనం కూడా ఒక భాగస్వామిని తెలియజేస్తూ ఉన్నా. నూతన నాయకత్వం వచ్చినటువంటి సందర్భంలో వీళ్ళందరూ కూడా రేపు నాయకత్వ బాధ్యతలు కూడా మీకు కూడా ఉంటాయి. మీరు పని చేస్తే ఖచ్చితంగా మందకృష్ణ మాదిగ నాయకత్వంలో మేము కూడా ఒకప్పుడు సాదాసీదాగా వచ్చిన వ్యక్తులం. ఈరోజు ఒక రాష్ట్ర ఉపాధ్యక్షులుగా ఉన్నామంటే కారణం మనం పని విధానం మన కమిట్మెంటే మనల్ని ముందుకు తీసుకెళ్తుంది. కాబట్టి రేపు మీ సభను సక్సెస్ చేయండి. ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే కష్టపడతారో మిమ్మల్ని ఎంఆర్పిఎస్లో కీలక పోస్టులో ఉంచే బాధ్యత నేను తీసుకుంటానని తెలియజేస్తున్నా. ఖచ్చితంగా ఈ గ్రామంలో కూడా మనలను ఎంతమంది ఉన్నారో యూత్ మొత్తం కలవాల్సిన బాధ్యత లాల్ కుమార్ మీద ఉన్నదని తెలియజేస్తూ, ఖచ్చితంగా మనం నిర్ణయాలు ఏం తీసుకున్నా కూడా మనం ఈ రోజు నుంచేనే వచ్చినటువంటి అవసరమైతే ఇంకా కొంతమందిని ఇక్కడికి రప్పిద్దామని అనుకున్నా, కానీ ఉన్నటువంటి నాయకత్వంతో మనం భ్రమణ చేసుకుందాం. అదేవిధంగా అబ్రాహం ఇట్లా ఎవరైనా నాయకులు వచ్చినా కూడా వాళ్ళకి ఏర్పాట్లు ఏడా తగ్గకుండా మీరు చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. అదేవిధంగా ఈ రోజు నుంచి చెప్తున్నా, మీరు సమిష్టిగా పోండి. ఎక్కడైనా వనరులు కానీ ఏది కానీ ఏమున్నా కూడా సమిష్టిగా వెళ్ళండి, చేయండి. ఇది సక్సెస్ చేసుకునే బాధ్యత మీద ఉంది. ఎవరైనా కలవండి, సమావేశం ఖచ్చితంగా అద్భుతంగా జరగాలి. అన్నకు మంచి రిపోర్ట్ ఉంటుంది. అన్న పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా మనం ఈ ఒక్క నిమిషం కూడా వృధా చేయకుండా ఇరవై నాలుగు గంటలు పనిచేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, మన సమావేశం హండ్రెడ్ పర్సెంట్ మనం కష్టపడితే ఫలితం వస్తుంది. కాబట్టి ఈ రోజు నుంచే మనం ముందుకు వెళ్ళాలి. ఇక నుంచే జాన్కు ఒకటే చెప్తున్నా, ఇక్కడ ఉన్నటువంటి అందరి నెంబర్లు తీసుకొని జహీరాబాద్ నారాయణఖేడ్ నియోజకవర్గ సన్నాహక సదస్సు అని నువ్వు పెట్టి ఒక గ్రూప్ క్రియేట్ చేయి. ఇప్పుడు జీవనాన్ని ఒక ప్రాంతం పోతాడు మనూరు, ఆడ విలేజ్లో ఏ ఊరు తిరుగుతారు అనేది దాంట్లో పెడతా అంటాడు. అంటే ఒకవైపు రెండు అన్నకు రెండు బాధ్యతలు ఉన్నాయి. ఈ సభ కోసానికి ఏర్పాటు చేసుకోవాలి, జనం కోసానికి ఏర్పాటు చేసుకోవాలి. అంటే విజయాన్న కూడా అంతే. ఈ మిమ్మల్ని మానిటరింగ్ చేసుకుంటూ ఇప్పుడు లాలన్న ఉన్నాడు, ఈడ లోకల్ చూసుకోవాలి, లాలన్న ఏం చేస్తుండు, సాయంత్రం వాళ్ళ ఊర్లో మీటింగ్ పెడుతుంటే చేసుకోవాలి. ఇవన్నీ ప్రతి ఊర్లో పెట్టాలి. ఇంకోటి రెండో విషయం ఏంటంటే మందకృష్ణ మాదిగన్న వస్తుంది కాబట్టి ఈ కంటిలో సుమారుగా ఎన్ని జెండాలు ఉన్నాయి?
జెండాలు నాలుగు నాలుగు.
జెండా నాలుగు ఉన్నాయా? అన్న వచ్చే నాటికి ఇంకా పది పెరగాలని నేను కోరుతున్నా. ఖచ్చితంగా మెయిన్ గ్రామాలు ఏవైతే ఉన్నాయో ప్రతి మండలంలో కూడా మీరు తిరుగు తిరుగుతున్నారు కాబట్టి ఆ సిర్గాపూర్ కావచ్చు, మనూరు కావచ్చు, మనూరు మండల కేంద్రంలో ఉంది. అదేవిధంగా కలేరులో ఉందా లేదో తెలియదు, ఆడ ఖచ్చితంగా ఉండాలి జెండా. ఇట్లా ప్రతి గ్రామంలో మన జెండాలు ఏర్పాటు కోసానికి మీరు అందరూ కృషి చేయాలి. ఏదేమైనా మందకృష్ణ మాదిగ నాయకత్వంలో మనం పనిచేస్తున్నటువంటి మనము చాలా అదృష్టవంతులు. ఎందుకంటే మాదిగ జాతి పెద్దయినా తెలుసు, ఒకప్పుడు మనల్ని చాలా హింస పెట్టిండ్రు. ఇప్పుడు అన్న వచ్చినప్పుడు ఇప్పుడు మనల్ని గౌరవిస్తున్నారు కాబట్టి ఇదే స్థాయిలో భవిష్యత్తులో రాజ్యాధికార ఫలాలు కూడా అందుకుంటాం కాబట్టి ఈ మీటింగ్ దాన్ని సక్సెస్ చేయాలి. ఖచ్చితంగా ఆ రోజు వికలాంగులు రావాలి, వృద్ధులు రావాలి, ఒంటరి మహిళలు రావాలి, వితంతులు రావాలి, కండర క్షీణతతో బాధపడే ఎవరైతే ఉన్నారో ఈ నియోజకవర్గంలో వాళ్ళ రిపోర్ట్ తీసుకొని ఎంతమంది ఉంటారన్న సుమారు వాళ్ళందరినీ తీసుకొని వస్తే సభ సక్సెస్ అవుతుంది. ఖచ్చితంగా మనం శ్రమిద్దాం, పనిచేద్దాం. ఖచ్చితంగా మీ టైం ఇవ్వాల్సిందిగా కోరుతూ సమావేశాన్ని మనం ఇంతటితో మనం ముగిద్దాము. మీరైతే ఖచ్చితంగా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఏమంటావే? ఓకేనా? ఈ ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. అయితే.